నిన్న praveen pagadala, పాస్టర్ praveen pagadala గారి అది హత్యనా యాక్సిడెంటా ఇంకా స్పష్టంగా తెలుస్తలేదు. కానీ ఆయన మరణం మాత్రం నాకు నిజంగా చాలా వేదనను కలిగించింది, చాలా బాధ అనిపించింది. ఈయనే నిన్న మరి అయినదేమో కడప, ఉండేదేమో హైదరాబాదు. ఆయనకు రెండు మూడు కార్లు కూడా ఉన్నాయి. మరి ఎందుకు ఈ బైక్ మీద ఈ బైక్ మీద రాజమండ్రి దాకా వెళ్ళడం జరిగిందో అర్థమైతలేదు. ఆ విజయవాడ రాజమండ్రి మధ్య హైవేలో కొవ్వూరు దగ్గర ఈ యాక్సిడెంట్ జరిగినట్టు మాట్లాడుతున్నారు. కానీ ఇది యాక్సిడెంట్ లెక్క అనిపిస్తలేదు. ఎందుకంటే యాక్సిడెంట్ జరిగితే ఇంత బ్లడ్ బైక్ మీద పడదు, బైక్ మీద ఇంత బ్లడ్ పడదు, ఇంత బ్లడ్ బైకుకున్నది. కానీ praveen pagadala గారి శరీరానికి అసలు రక్తం కనబడతలేదు. అదొక అనుమానం. ఇక ఆ మధ్య ఇలాంటి పోస్టులు పెట్టిండ్రు పాపం. నిత్యం హిందూ గ్రంథాలపై దేవీ దేవతలపై విషం కక్కుతూ క్రైస్తవ సమాజంలో ఆ దేశద్రోహ విత్తనాలు నాటే పాస్టర్ పగడాల ఆకస్మిక మరణం. విజయవాడ ఆ రాజమండ్రి హైవేపై రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినట్లు ప్రాథమిక సమాచారం. బతికినాళ్ళు అశాంతితో రగిలిపోయిన అతని ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ నెక్స్ట్ పాస్టర్ అజయ్ గాడు. చూసినా ఎంత విద్వేషమో. నిజానికి ఆయన హిందూ దేవుళ్ళ మీద కానీ హిందూ దేవతల మీద కానీ విషం కక్కలే, మనువాద గ్రంథాల మీద మాత్రం మాత్రమే వాటి సారాంశాన్ని విప్పి చెప్పే ప్రయత్నం చేసిండు. ఆయన విషం ఏనాడు గక్కలేదు, ఆయనను మనుషులను ఏనాడు కూడా తులనాడలేదు, అవతలి వ్యక్తిని యువతలి వ్యక్తిని ఏనాడు దురుసుగా మాట్లాడే సందర్భం చేయలేదు. ఇగో ఏమైంది సార్ అని పెడితే praveen pagadala గారు చంపేస్తారట సార్ అని పెట్టిండు. కాబట్టి నిన్న మరి ఇది ఏంది అసలు, ఈయన కూడా చంపుతానని praveen pagadala గారిని ఈ షమీబాయ్ అనే ముస్లిం సోదరుడు కూడా చంపుతానని డైరెక్టు మొన్న ఒక వీడియో చేసిండు. గౌరవ షమీబాయ్ గారికి అలాగే యాంకర్ మహాశయునికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపటిలోగా ఇచ్చేస్తాను. నన్ను చంపకండి, హింసించకండి, నాపై జిహాద్ ప్రకటించకండి, మీ షరియా నాపై ప్రయోగించి చిత్రవద చేయకండి. తెలుగు రాష్ట్రాల యావత్ ప్రయ ప్రజానికమా ప్రభుత్వాల ప్రభుత్వాలారా నన్ను షమి గారి ఉగ్రవాదం నుండి రక్షించండి అని జనవరి ముప్పై ఒకటవ తేదీన ఇదే praveen pagadala గారు ఒక ఫేస్బుక్ మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. ఆయనతో పాటు రాధామోహన్ మనోహర్ గారు రాధా మనోహర్ గారు నిత్యం క్రైస్తవుల మీద విషం కక్కుతున్న ఓ వ్యక్తి. ఆయన గత నాలుగు రోజుల క్రితం కూడా అదే రాజమండ్రికి వచ్చి ఇదే ప్రవీణ్ పగడాల గారిని ఎట్టి పరిస్థితిలో చంపేయాలి, ఉంచకూడదు అనే మాటలు కూడా మాట్లాడినట్టు అక్కడి పాస్టర్లు కావచ్చు, క్రైస్తవ సంఘాల ప్రజలు కావచ్చు మాట్లాడుకుంటున్నారు. ఏది ఏమైనా ఒక మనిషిని హిందువుగా కానీ, క్రిస్టియన్గా కానీ, ముస్లింగా కానీ చూడకూడదు. మతం పేరుతోటి మనిషిని చూడకూడదు. మనిషిని మనిషిగానే చూడాలి. ఒక మనిషిని కులంతో చూడకూడదు, ఒక మనిషిని మతంతో చూడకూడదు. ఎందుకంటే దేవుళ్ళు అనేవాళ్ళు ఎవరెవరి విశ్వాసాలు వాళ్ళకు కలిగి ఉంటారు. కానీ ఇట్లాంటి ఇది ఖచ్చితంగా హత్యే అయి ఉంటుంది అనేదే నా అనుమానం. ఈ మరి ఇంకోటి అతిపెద్ద ప్రమాదం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మతాల గురించి మాట్లాడుతూ రెచ్చగొట్టే ప్రసంగాలు కూడా ఇస్తున్నారు. మనం మొన్ననే చూసినాం, జనసేన వార్షికోత్సవం సందర్భంగా ఇటు ముస్లింల మీద ఇటు క్రైస్తవుల మీద ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. అంటే ఆ స్థాయి వ్యక్తులు మతాల మీద మాట్లాడడం వల్ల ఇగో ఇలాంటి ప్రమాదాలు జరుగుతుంటాయి, ఇలాంటి హత్యలు జరుగుతుంటాయి. ఇది వంద శాతం హత్యనని అక్కడ రాజమండ్రి వాసులు కావచ్చు, నిన్న నుండి పాస్టర్లు కావచ్చు మాట్లాడుతున్నారు. మరి ఇది హత్యనా కాదా అనేది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు నిజ నిర్ధారణ చేయాలి, దీని మీద విచారణ జరపాలి. విచారణ జరిపి ఇది హత్య కాదా చెప్పవలసిన బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా ఉన్నదనే విషయాన్ని అక్కడి ప్రభుత్వం మర్చిపోవద్దు. ఇట్లాంటి వ్యక్తులు సమాజానికి అవసరం వచ్చేవాళ్ళు. ఆయన పాపం ఏనాడు కూడా హిందూ మతం మీద విద్వేషం కక్కలేదు, హిందూ దేవుళ్ళ మీద విషం కక్కలేదు, ముస్లిం దేవుళ్ళ మీద విషం కక్కలేదు. గ్రంథాలలో ఉన్న సారాంశాన్ని విప్పి చెప్తున్నారు. ప్రతి ఒక్కరు గ్రంథాలను చదవండి. అది బైబుల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, రామాయణం కావచ్చు, మహాభారతం కావచ్చు, లేకపోతే ఖురాన్ కావచ్చు. చదివి అందులో ఉన్న విషయాలను గ్రహించండి. ఏది తప్పు, ఏది నిజం, ఏ ఎవరు ఏ ఉద్దేశంతో రాసిండ్లు, ఎవరు ఏ దురుద్దేశంతో రాసిండ్లు, అసలు మనం వెళ్ళవలసిన మార్గం ఏంది అనేది మనిషి తనకై తాను ఆలోచించుకోవాలి. అంతేగాని మత బోధకుడు చెప్పేటి అన్ని నిజాలు అనుకుంటే మాత్రం మనం పొరపాటే. మత బోధకులు గ్రంథాలలో ఉన్నదాన్ని పక్కన పెట్టి వాళ్ళ సొంత నాలెడ్జ్ను బోధిస్తున్నారు. తొంభై తొమ్మిది శాతం మత బోధకులు ఇలాగే ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మనకు కూడా చదువు వస్తుంది. కాబట్టి మనమే స్వయంగా మత గ్రంథాలను చదివి అందులో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకొని మన జీవితానికి అప్లై చేసుకొని మనం బతుకుతూ ఇతరులను బతికిస్తే అది దేవుడు మెచ్చుతాడు.
అంతేగాని ఏ దేవుడు కూడా అవతలి వ్యక్తిని హింసించమని కానీ అవతలి వ్యక్తిని వ్యక్తిని చంపమని కానీ ఏ దేవుడు కూడా చెప్పలేదు. అది హిందూ దేవుళ్ళు కావచ్చు, క్రైస్తవ దేవుడు కావచ్చు, ఇస్లాం దేవుడు కావచ్చు. ఒక మనిషిని చంపడం దైవత్వం కాదు, అది ఖచ్చితంగా దయ్యం పని అవుతుంది. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా మనమందరం కోరుకుందాం. మత విద్వేషాలను వదిలి మానవత్వ సువాసనలను వెదజల్లే ప్రయత్నం చేద్దాం. ఒక మనిషికి ఒక మనిషి సాయం చేసుకుంటూ నవ సమాజాన్ని నిర్మించే ప్రయత్నం చేద్దాం. మతాల మతాల ముసుగులో, కులాల ముసుగులో మనిషిని మనిషిని ద్వేషించుకోవడం అనేది నిజంగా రాతి యుగం కంటే కూడా ఇది చాలా సిగ్గుపడవలసిన విషయం. కాబట్టి దయచేసి మిత్రులారా, మనమంతా సహోదరులులాగా ఒక ప్రేమపూర్వకమైన సమాజాన్ని నిర్మించే ప్రయత్నం చేద్దాం.